హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ అండి. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను ఎలా చేశాను అనేది, ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను అనేది మనం ప్రాసెస్లోకి వెళ్దామా. ముందుగా ఇక్కడ నేను కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుంటున్నాను.
ఇలా తీసుకున్న చికెన్లో రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టీ స్పూన్ల బిర్యానీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూను చికెన్ పౌడరు, ఒక టీ స్పూన్ వచ్చి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక యాభై గ్రాములు పెరుగు అనేది యాడ్ చేసుకోవాలండి. పుల్లగా లేకుండా చూసుకోండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోవాలి. దాన్ని రసం పిండి రసం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత చికెన్ దమ్ బిర్యానీ కోసం గుప్పెడు పుదీనా ఆకులను యాడ్ చేసుకోవాలి. అదే చేత్తో ఒక గుప్పెడు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఎనిమిది పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి అనేది యాడ్ చేశానండి, వంద గ్రాములు. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటిని అన్నిటిని మనము అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్కి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు చెప్పాను కదండి. ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి మీరు ఇలాగే వాడి చూడండి. చికెన్ దమ్ బిర్యానీ అనేది చాలా రుచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. మీకు టైం కనుక ఉంటే గంట రెండు గంటలు నానబెట్టుకోండి. ఒకవేళ టైం లేకపోతే వెంటనే స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ని మనం ఉడికించుకుందాం. ఇక మనము ఇది ఉడికేలోపు ఇంతవరకు మనం ఫ్రైడ్ ఆనియన్స్ అనేది యాడ్ చేయలేదు కదండి. దానికోసము బాండి పెట్టి బాండి వేడిన తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ యాడ్ చేసుకోండి. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేశానండి. ఆనియన్స్ అనేవి కొంచెం పలచగానే కట్ చేసుకోండి, మందంగా ఉన్న కొంచెం లేట్ పట్టిద్దండి ఫ్రై అవ్వటానికి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాం. నల్లగా లేకుండా కొంచెం ఎరుపు రంగులో ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. ఇంకా వీటిని మనము చికెన్లోకి యాడ్ చేసుకుందాం. చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ వండుతున్నాం కదండి, ఆ చికెన్లో యాడ్ చేసుకుందాం.
ఇలా యాడ్ చేసి మనము ఒక్కసారిగా కలుపుకుందాం. కొంచెం మెల్లగా కలుపుకోండి, ముక్క చిక్కకుండా. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మనం చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ని ఉడకనిద్దాం. ఆలోపు మనము ఎసరు కోసము స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కిలో బాస్మతి రైస్కి రెండు కిలోల వాటర్ అనేది యాడ్ చేసుకొని హోల్ మసాలా ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మసాలా ఐటెంతో పాటు రెండు పచ్చిమిర్చి, కొన్ని పుదీనా రెమ్మలు, కొన్ని కొత్తిమీర రెమ్మలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఆ ఎసరులోనే ఒక నిమ్మకాయ తీసుకొని రెండు చెక్కలుగా కట్ చేసి నిమ్మకాయ చెక్కలని యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వచ్చి నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు అనేది ఎసరు తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. నీళ్ళు అనేవి ఉప్పుగా ఉండాలండి, ఆ విధంగా మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి మరగనిద్దాం. ఆ తర్వాత చికెన్ బిర్యానీ కోసం చికెన్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసుకుందాం. ఇలా చికెన్ ఉడికి నెయ్యి అనేది పైకి తేలితే మాత్రం చికెన్ అనేది ఉడికినట్టండి. దీన్ని ఇంకా మనం పక్కన పెట్టేసుకుందాం. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇక
ఆ తర్వాత మనం ఎసరు కోసం పెట్టిన నీళ్ళు అనేవి మరగటం స్టార్ట్ అయినాయండి.
ఇక ఆలోపు మనం చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఆ చికెన్ని ఒకసారిగా చూపిస్తాను. ముక్క అనేది చితకకుండా ఈ విధంగా గట్టిగా ఉండాలండి. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆలోపే ఇంకా ఎసరు వచ్చేసిందండి. మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ తీసుకున్నాను. కేజీ చికెన్కి కేజీ బియ్యం తీసుకున్నానండి. బాస్మతి రైస్ ఉడకటానికి ఇక్కడ నేను కేజీ బియ్యానికి రెండు కేజీల వాటర్ అనేది యాడ్ చేశానండి. ఇలా బాస్మతి రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకుందాం ఒక పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని మనము నెమ్మదిగా కలుపుకోండి, బాస్మతి రైస్ ఇరిగిపోకుండా ఉంటాయి. ఇలా కలుపుకొని ఒక్కసారిగా చూసుకుందామండి. చూసిన తర్వాత మనము ఇక్కడ నేను ఎయిటీ పర్సెంటేజ్ అనేది ఉడికించానండి బాస్మతి రైస్ని. ఇంకా దీన్ని మనము పక్కన పెట్టేసుకొని మనము చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాంట్లోకి ఈ రైస్ని ఉడపోసుకొని లేయర్ లేయర్స్గా మనం పేర్చుకుందాం. ఇక చికెన్లో రైస్ యాడ్ చేసిన తర్వాత దమ్ అవటానికి అంత టైం పట్టదండి. ఎందుకంటే ముందే మనము రైస్ అనేది ఎయిటీ పర్సెంటేజ్ ఉడికించాం కాబట్టి. ఇలా మొత్తం చికెన్లో రైస్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గియాలండి. ఐదు నిమిషాల తర్వాత డెకరేషన్ కోసం నెయ్యిలో వేయించిన జీడిపప్పు, ఆ తర్వాత కొన్ని కొత్తిమీర రెమ్మలు, కొన్ని పుదీనా రెమ్మలు,
ఆ తర్వాత ఇక్కడ మనం ఉడికించుకున్న బాస్మతి రైస్ వాటర్ ఉంటాయి కదండి, అవి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ నెయ్యి బదులు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ అర టీ స్పూన్ అనేది బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వచ్చి చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ వచ్చి ధనియా జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు దమ్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతేనండి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత మనము వెంటనే ఇలా కలుపుకోవచ్చండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చిందో. మనము ఈ చికెన్ దమ్ బిర్యానీ వేరే ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకొని, ఇక్కడ నేను ఈ చికెన్ దమ్ బిర్యానీలో గోంగూర బోటి అనేది యాడ్ చేసుకొని సర్వ్ చేశానండి. మీకు ఇష్టమైనది, మీకు అందుబాటులో ఉన్నది పెరుగు పచ్చడి అయినా వేసుకోవచ్చు, చికెన్ కర్రీ అయినా వేసుకొని తినొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. Take care, bye bye, keep smiling, keep.